రా, రా. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల్ కోనాపురం గ్రామం. ఇగో ఇటువంటి రెండు వాగులు ఉంటాయి. ఇది ఊరు విలేజ్ మా కోనాపురం గ్రామం వచ్చేసి ఇంకోటి ముందు ఒక వాగు ఉంటుంది, ఇటు ఒక వాగు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది. ఊళ్ళో ఉన్న జనం అటు పోవత్తలేదు, అటున్న జనం ఇటు రావస్తలేదు. ఏమన్నా ప్రాబ్లాలు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని వెంటనే స్పందించి అధికారులు మరి దీన్ని బ్రిడ్జిలు అరేంజ్ చేయాలి. ఇంతకుముందు మా ఊరు 135 ఇండ్లు ముంపుకు గురైండే. అప్పటి నుంచి ఈ ఊరు గ్రామాన్ని పట్టించుకుంటలేరు, ముంపు నుంచి తప్పించారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి ఇది బ్రిడ్జిలు వెంటనే కావాలని మేము కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని. స్థానిక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎవరే కానీ మరి బ్రిడ్జిలు వెంటనే చేయాలని కోరుకుంటున్నాను. చాలా ఇబ్బంది ఉన్నది. ఏమన్నా ప్రెగ్నెంట్తో నుండి డెలివరీ కేసులు ఉన్నా పోవటానికి ఇబ్బంది ఉన్నది. ఏమైనా ప్రాబ్లాలు, పాములు కుట్టినా తేళ్ళు కుట్టినా కానీ తీసుకుపోవాలంటే హాస్పిటల్ బాగా ప్రాబ్లాలు ఉన్నాయి. కావున వెంటనే బ్రిడ్జిలు చేయాలని కోరుకుంటున్నాము. ఇటువంటి రెండు వాగులు దాటాలి, దాటాన్ని పోరాదు, చాలా ఇబ్బంది ఉంది. ఇది ఇక ఇది అది తీసి రెండు పెడితే అటుపోతే మళ్ళీ ఆ జనం దాటనిస్తలేదు. అటు ఆ జనం. ఇది వీకింది అది మొన్నటి కనీసం మొన్నటిది వీక్తుంది, మొన్నటిది ఉండదు, పోతుంది లేచి. ఇది. అంతే కుండ పోతా. ఇగో ఇటు ఈదులు పెట్టు, అడ్డం లేదు. ఇది ఇగో బీభత్సంగా వస్తుంది గ్రామం. ఇది ఇగో కోనాపురం ఫస్ట్ తొర్రాలంటే ఇగో ఈ వాగు బీభత్సంగా కోనాపురం గ్రామ ఈదుల దగ్గర ఇది. ఇలా సార్ రా.
భలే ప్రయోగం చేస్తుండు కానీ.
టైర్ బరాబర్ లేదు, టైర్ బరాబర్ లేదు.
అయిపోయింది ఇక దాన్నే.
మనం పోసి ఉన్న
అంతే కదా, అయిపోయింది. ఇక ఎత్తేనే ఎక్కువ వెళ్ళింది. ఇక ఊరి మీద దిగ పెట్టుకోవాలి, ఎవరైనా దాటి ట్రాక్టర్లో పెట్టుకోవాలి అందుబాటులో. చేంజ్ చేయాలి.
ప్రతిసారి ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయినట్టుంది, ఒక దాదాపు ఒక ఐదు సార్ల మాకు ఇదే బాధ, ఇదే ప్రాబ్లం ఇట్లే ఉంది. అసలు బయట ఉన్న వాళ్ళు ఇటు వచ్చుడు లేదు, ఊళ్ళో ఉన్న వాళ్ళు బయటకు పోలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఊరికి రావాలంటే ఒక మూడు బ్రిడ్జిలు కావాలి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంటుంది. భారీ వర్షం, ఇంకా ఏ చిన్న వర్షం కొట్టినా కానీ మాకు భారీ ఎత్తున వాగు కొడుతుంది.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల్ కోనాపురం గ్రామం. ఇటువంటి రెండు వాగులు ఉంటాయి. మా ఊరికి రావాలంటే రాకపోకలు కొద్దిగా వర్షం కొట్టినా కానీ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఏమైనా పేషెంట్లు ఉన్నా తీసుకుపోవాలన్నా తీసుకురావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఎట్లన్నా ప్రభుత్వం స్పందించి ఈ బ్రిడ్జిలు వెంటనే చేయాలని మా యొక్క మనవి. అధికారులకు మేము విన్నవిస్తున్నాము. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి, రేవంత్ రెడ్డి కానీ, ఎవరే కానీ కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. వెంటనే స్పందించాలి బ్రిడ్జిల మీద.